కరికులం పిల్లల చదువుల గురించి ఇంతగా పట్టించుకొని నాట్ ఓన్లీ అట్ దిస్ ప్రైమరీ లెవెల్ బట్ ఆల్సో అట్ హైయర్ ఎడ్యుకేషన్ లెవెల్లో కూడా కరికులంలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్ కరికులంలో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ హార్వర్డ్ ఎంఐటి స్టాన్ఫోర్డ్ ఎల్ఎస్సి ఇటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీస్కి సంబంధించిన కోర్సెస్ అవి ఆన్లైన్లో మన కరికులంలో మన డిగ్రీస్లో అనుసంధానం వీటి సర్టిఫికెట్స్ ఇచ్చేది వాళ్ళు జస్ట్ ఇమాజిన్ ఫిఫ్టీన్ ఇయర్స్ డౌన్ ద లైన్ ఈరోజు ఫస్ట్ క్లాస్లో చదువుతా ఉన్న పిల్లోడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఐబీ ఫస్ట్ క్లాస్ టూ థౌజండ్ థర్టీ ఫైవ్ ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ ఐబీ కీప్స్ అప్గ్రేడింగ్ 2026 second class, 2027 third class and so on and so forth. 2035 koche sarke, 10th class IB rastra, IB, IB certification. Dantarvata, degree lo jayanotar. Degree lo, 30% of his curriculum at least, he will have courses certified by LSE, Harvard, ఎంఐటీ స్టాన్ఫర్డ్ వీళ్ళ కోర్సులు నీ కరికులంలో భాగంగా వాళ్ళ సర్టిఫికెట్లో అట్లీస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ హీ విల్ బి హోల్డింగ్ జస్ట్ ఇమాజిన్ పదహైదేళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసరికే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్ కరికులంలో కోర్సెస్ ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఏసి హార్వర్డ్ స్టాన్ఫోర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీ డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే కెన్ యూ ఇమాజిన్ వాట్ కైండ్ ఆఫ్ జాబ్స్ యూ విల్ గెట్ దిస్ ఈజ్ కాల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఈరోజు ప్రతి పైసా మనం పిల్లాడి మీద పాప మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఈ ఈ ఈ సీడ్ పెద్దదై ఒక వృక్షం అవుతే పేదరికం అనేది మటుమాయమైపోతుంది దట్ ఈస్ కాల్డ్ విజన్ దట్ ఈజ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ దట్ ఈస్ కాల్డ్ అభివృద్ధి ఇన్స్పైట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్ ఇవన్నీ నేను చెప్పిన దానికి అన్నిటితో పాటు దెస్ దిస్ ఈ ట్రాన్స్ఫార్మ్ లైఫ్ ఓకే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఓకే మీరు చెప్పినవి రిఫ్లెక్ట్ అవుతున్నాయి కనిపిస్తున్నాయి ఇవన్నీ ఫ్రూట్స్ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత వీళ్ళందరూ బయటకు వస్తే మీరు అంటున్నట్లుగా వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబ జీవితాలు మారే అవకాశం ఉంది కానీ ఇమీడియట్గా ఈరోజు ఈ క్షణంలో నాకు కనిపించాల్సిన అభివృద్ధి కనిపించట్లేదని ఒక మిడిల్ క్లాస్ లెవెల్లో ఉన్నవాడు ఉద్యోగాలు చేస్తున్నవాడు వాళ్ళు అనుకునే పరిస్థితి కనిపిస్తోంది నాలుగు సీ పోర్ట్లు ముందు నేను చెప్పిన నాలుగు సీ పోర్ట్లు కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి పది ఫిషింగ్ హార్బర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి అదే అభివృద్ధి రజనీ అసలు దానివల్లే నీకు నీకు మెడ్రాస్ చెన్నై అనేది వై ఇట్ బికమ్ చెన్నై బికాస్ ఆఫ్ ది పోర్ట్ బాంబే అనేది వై ఇట్ బికమ్ బాంబే బికాస్ ఆఫ్ ది పోర్ట్ ఈరోజు శ్రీకాకుళంలో పోర్టు కడతా ఉన్నాం శ్రీకాకుళం వన్ డే విల్ బికమ్ అ బాంబే బిక్స్ ఆఫ్ ద పోర్ట్ జగన్ కట్టిన పోర్టు రామాయపట్నంలో పోర్ట్ వస్తూ ఉంది మచిలీపట్నంలో పోర్ట్ వస్తూ ఉంది మచిలీపట్నం విల్ సమ్ డే బికమ్ అనదర్ బాంబే జగన్ కట్టిన పోర్టుతో కళ్ళెదుట కనిపిస్తూ ఉన్న ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఇంకా చూడ ఇంకా చూడకూడదు అని అనుకుంటే వాళ్ళకి మనం ఇంకేం చెప్పలేము ఇవన్నీ ఎన్ని రోజుల్లో ఫ్రూట్స్ అందే అవకాశం ఉంది స్థానిక ప్రజలకు కావచ్చు ఉపాధి అవకాశాలు మీరు చెప్తున్న బాంబే తరహా డెవలప్మెంట్ కావచ్చు ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఐ థింక్ ఏం చేయాలంటే రజని నేను అడుగుతున్నా కాబట్టి ప్లీజ్ కెమెరాని తీసుకుంటాం కడతా ఉన్న నాలుగు పోట్లను చూపించండి చూపించాము ఆల్రెడీ చూపి చూపించిన తర్వాత పర్సెప్షన్ కొంత ప్రజ ప్రజలకు చూపించండి మారింది ప్రజలకు చూపించండి కడతా ఉన్న నాలుగు పోట్లు చూపించండి కడతా ఉన్న పది ఫిషింగ్ హార్బర్లు చూపించండి కడతా ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో కడతా ఉన్న ఎయిర్పోర్ట్లు చూపించండి విస్తరించిన ఎయిర్పోర్ట్లను కూడా చూపించండి ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ ట్రాన్స్లేట్ అవుతాయి అన్ఫార్చునేట్లీ వీ డు నాట్ హ్యావ్ హైదరాబాద్ సిటీ विच इज अ पवर् इंज सि पर्सेंट आफ द रेवेन्तम आफ द रेवन्यूज ऑफ तेलंगाणा कम ओन फ्रम हईदराबाद सिटी द ग्रोथ इंजिंग मन ग्रोथ इंजिंग अट्ठाटी इज़ वैजाक इट इज द बिगेट सिटी राष्ट्र बिग्स्ट सिटी इज़ वैजाक दीं మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే కడతా ఉన్నామో అది ఉత్తరాంధ్రకి సంబంధించి శ్రీకాకుళంలో వచ్చే ఆ పోర్టు ప్లస్ మనం విశాఖపట్నం మీద ఫోకస్ పెడుతూ మనం అక్కడే షిఫ్ట్ అయిపోయి విశాఖపట్నంలోకి మనం మకాం మార్చి ముఖ్యమంత్రి అక్కడే ఉండడం వదిలిపెట్టి దాని మీద ఎప్పుడైతే అక్కడ ఫోకస్ వస్తుందో అప్పుడు పది సంవత్సరాల తర్వాత మనకు తెలియకుండానే విశాఖపట్నంలో ఎంతో అభివృద్ధి జరిగి హైదరాబాద్కు బెంగళూరుకు చెన్నైకి కాంపిటీషన్లోకి వెళ్ళిపోతున్నది వెరెస్ అమరావతి అనేది సోకాల్డ్ అమరావతి అనేది ఇది విజయవాడలోనే లేదు గుంటూరులోనే లేదు నలభై కిలోమీటర్స్ అవే ఫ్రమ్ విజయవాడ నలభై కిలోమీటర్స్ అవే ఫ్రమ్ గుంటూరు ఇన్ అ బ్యారెన్ ల్యాండ్ ఇందులో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు వాటరు ఎలక్ట్రిసిటీ సీవేజు ఇటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి బిల్డింగుల గురించి నేను మాట్లాడడం లేదు మిగతాటి చెప్తున్నా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి ఎకరాకు రెండు కోట్లు అవుతుందని వీళ్ళే లెక్కలు కట్టి డిపిఆర్ని ఇచ్చారు యాభై వేల ఎకరాలు అంటే ఇంటూ రెండు కోట్లు అంటే లక్ష కోట్ల రూపాయలు అది ఈ రోజు లక్ష కోట్లు ఇది ఈ లక్ష కోట్లు పెట్టేసరికే ఈ పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుతుంది ఈ పదహైదు ఎన్నుకో ఇరవై ఏళ్ళకు ఈ లక్ష కాస్త ఈ పదహైదు లక్షల కోట్లు పది పది లక్షల కోట్లు పదహైదు లక్షల కోట్లు అవుతుంది ఇట్స్ ఆల్వేస్ టు బి అ డ్రీమ్ చేసింగ్ ఓకే ఇక ఉపాధి అవకాశాల గురించి మనం మాట్లాడదాం గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీరు పదే పదే ప్రసంగాల్లో మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్తున్నారు గ్రామ సచివాలయాలు పెట్టాము రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నట కానీ నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు ప్రైవేటు ఉపాధి కల్పన అసలు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జరిగిందా జరిగితే అంత జరిగింది ఎగ్జాక్ట్లీ వాట్ ఐఎమ్ ట్రైన్ టు టెల్ యూ ప్రతి విషయంలోనూ కూడా తెలుసా రికార్డు రికార్డ్ హెస్ బీన్ క్రియేటెడ్ చంద్రబాబు నాయుడు గారు హయాంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు అని అంటే ముప్పై రెండు వేలు ఎస్ డేటా మన హయాంలో ఉద్యోగాలు ఎన్ని ఇచ్చాము అని అంటే రాష్ట్రంలో మనం అధికారంలోకి రాక మునుపు వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు ఎన్ని అంటే నాలుగు లక్షలు మనం వచ్చిన తర్వాత అడిషనల్గా ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాయి వీళ్ళంతా మన కళ్ళు ఎదుటే కనిపిస్తూ ఉన్నారు గ్రామ సచివాలయాల్లోనే దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మంది మన పిల్లలు కనిపిస్తూ ఉన్నారు మన హాస్పిటల్స్లో హాస్పిటల్స్లో ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ పీపుల్ హ్యావ్ బిన్ రిక్రూటెడ్ యూనో స్పెషలిస్ట్ హాస్పిటల్స్లో నేషనల్ యావరేజ్ చూస్తే స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత ఇన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ నేషనల్ యావరేజ్ సిక్స్టీ వన్ పర్సెంట్ మన రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత ఎంతో తెలుసా కేవలం త్రీ పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్ ఆ స్థాయిలో ప్రతి రంగంలోనూ కళ్ళెదుటే కనిపిస్తూ రిక్రూట్మెంట్ చేసిన నంబర్స్ ఇవి ఇవి కాక మేజర్ డెవలప్మెంట్ కమ్స్ ఫ్రమ్ ఎంఎస్ఎంఈ సపోర్ట్ ఈ ఎంఎస్ఎంఈస్ మీద మనం పెట్టినంత ఫోకస్ నెవర్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ కైండ్ ఆఫ్ ఫోకస్ పెట్టాం పెట్టిన పరిస్థితి ఎప్పుడూ లేదు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ను ఇవ్వకపోతే ఇది హ్యాండ్ హోల్డింగ్ చేయకపోతే వీళ్ళెవరూ తట్టుకోలేరు ఇంతకుముందు గాలి కొదిలేసిన పరిస్థితి నుంచి ఆ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కోవిడ్ టైంలో ఇచ్చి కోవిడ్ టైంలో వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగి ఎంఎస్ఎంఈ సెక్టర్ ఈరోజు రాష్ట్రంలో ఒక భూమి అయింది ఒక్కొక్క ఎంఎస్ఎంఈలో దాదాపుగా కనీసం పది మంది ఇట్ విల్ ఎంప్లాయ్ ఈరోజు ఎంఎస్ఎంఈల ద్వారానే మనం వచ్చిన తర్వాతనే అడిషనల్గా ఒక ఇరవై లక్షల మందికి ఉపాధి దొరికింది ఇరవై లక్షలు ఎస్ ఐదు సంవత్సరాలు ఎస్ రెండు లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఇంటూ పది మంది వేసుకున్నా కూడా యూ టాకింగ్ అబౌట్ ఇరవై లక్షల మంది దట్ ఈస్ ద పవర్ ఆఫ్ ఎమ్మెస్ అండ్ అండ్ నో పెట్టుబడులు చెప్తా ఉండ చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చినాయి మన హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చినాయి చంద్రబాబు నాయుడు హయాంలో దాదాపుగా ముప్పై చిల్లర వేల కోట్లు వస్తే ఇప్పుడు లక్ష చిల్లర కోట్లు వచ్చినాయి పెట్టుబడులు ఇవన్నీ కనిపిస్తూ ఉన్న ఆస్పెక్ట్స్ అయినా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏందని అంటే రజనీ గ్రోత్ అనేది ఏంది గ్రోత్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది మొత్తం గవర్నమెంట్ ఉద్యోగాలు నాలుగు లక్షలు ఉంటే మా ప్రభుత్వం రానంత వరకు మేము ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చినామని అంటే చాలా బాగా ఇచ్చినామని చెప్పుకునే పరిస్థితి ఎందుకనంటే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు యాడ్ చేస్తాం అంతవరకు ఉన్నంతవరకు అంటే దశాబ్దాలుగా ఉన్నదానికి మేము ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక వేలు యాడ్ చేసేసరికి ఫిఫ్టీ పర్సెంట్ అడిషన్ మేజర్గా ఉద్యోగాలు వచ్చేది అంటే ఎంఎస్ఎంఈస్ ద్వారా వస్తుంది రెండోది సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్ అనేది గ్రోత్ను డ్రైవ్ చేస్తాయి సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్ అంటే ఎవరు రైతులు సిక్స్టీ టూ పర్సెంట్ ఆఫ్ ది వర్క్ ఫోర్స్ కమ్స్ ఫ్రమ్ అగ్రికల్చర్ వ్యవసాయం నుంచి అరవై రెండు శాతం మందికి ఉపాధి కల్పిస్తుంది ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఫార్మర్స్ ఓన్ లెస్ దెన్ హాఫ్ హెక్టార్ ఇది వన్ హెక్టార్ దాకా తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ది ఫార్మర్స్కు పోతుంది ఇటువంటి వాళ్లకు రైతు భరోసా కింద గతంలో ఎప్పుడు జరగల రైతు ఏ రకంగా రైతులకు పెట్టుబడి కోసం సహాయం చేసే కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగల అటువంటి పరిస్థితుల్లో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఫార్మర్స్కు మనమిచ్చే పెట్టుబడి సహాయం కింద రైతు భరోసా కింద ఇచ్చే ఈ పదమూడు వేల ఐదు వందలు విల్ టేక్ కేర్ ఆఫ్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది ప్రొడక్షన్ కాస్ట్ ఫర్ Eighty percent of the crops are the section, self-employed section.